కిడ్నాప్లు, బెదిరింపులు, సెటిల్మెంట్లు, ఆక్రమణలు, అరాచకాలకు నిలువెత్తు నిదర్శనం వల్లభనేని వంశీ. వైసీపీలో చేరిన నాటి నుంచే అధికారం అడ్డుపెట్టుకుని ఆయన సాగించిన దందా అంతా ఇంతా కాదు. ఆయన దెబ్బకు గన్నవరం నియోజకవర్గంలో చెరువులు, కుంటలు, గుట్టలు కనుమరుగయ్యాయి. మట్టి, గ్రావెల్ తరలించి కోట్లాది రూపాయలు దోచుకున్నారు. ప్రత్యర్థులపై దాడులు, అక్రమ కేసులతో ఆర్థిక మూలాలు దెబ్బతీశారు. ఇవన్నీ చేయడానికి ఆయనకొక ప్రైవేటు సైన్యమే ఉంది. ముఖ్యంగా ఆయన వెంట ఉండే ఆరుగురు ప్రధాన అనుచరులే ఈ పనులన్నీ గుట్టు చప్పుడు కాకుండా చేసేసి గుట్టలు గుట్టలుగా డబ్బులు పోగేశారు. కబ్జాలు, దాడులు, జూదం, సెటిల్మెంట్లు ఇలా ఒక్కో రంగాన్ని ఒక్కొక్కరు పంచుకుని వందల కోట్లు కొల్లగొట్టారు. ఎంతో మంది సామాన్యుల పొట్టగొట్టి కోట్లకు పడగలెత్తారు. వల్లభనేని వంశీ ముఖ్య అనుచరుల్లో మోహన్ రంగారావు ఒకరు. వైసీపీ హయాంలో గన్నవరంలో షాడో ఎమ్మెల్యేగా పేరుగాంచాడు. గ్రావెల్, మట్టి తవ్వకాలు వంటి ఆర్థిక కార్యకలాపాలన్నీ ఈయన కనుసన్నల్లోనే సాగుతాయి. రంగా అనుమతి లేనిదే వంశీని కలవడం ఎవ్వరికీ సాధ్యం కాదు. ఉద్యోగుల పోస్టింగులు, బదిలీలు, కాంట్రాక్టుల్లో కమిషన్లు, అపార్ట్మెంట్ల నిర్మాణం, అక్రమ లేఅవుట్లు సహా వంశీతో ఏ పని కావాలన్నా ముందుగా రంగాను ప్రసన్నం చేసుకోవాల్సిందే. భారీగా దక్షిణ చెల్లిస్తే తప్ప రంగా కనికరించడు. గత ఐదేళ్లలోనే దాదాపు వందల కోట్లు ఆర్జించినట్లు సమాచారం. వచ్చే ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు ఐదు వందల కోట్లు సిద్ధం చేసుకున్నట్లు ఆడియో సంభాషణ ఒకటి ఇటీవల సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. ఎప్పుడూ వంశీ వెంటే ఉండే మరో అనుచరుడు తేలప్రోలు రాము. గన్నవరంలో జరిగే జూద క్రీడలన్నింటినీ చూసుకుంటాడు. వంశీ ఆదేశాలతో గన్నవరాన్ని జూదం, కోడిపందాలు, క్యాసినోలకు కేంద్రంగా మార్చింది ఇతనేననే ఆరోపణలు ఉన్నాయి. గత ఐదేళ్లు నిర్విరామంగా జూదం, కోడిపందాల శిబిరాలు నడిపించి కోట్లకు పడగలెత్తినట్లు తెలుస్తోంది. క్రికెట్ బెట్టింగ్ నెట్వర్క్ను ఏర్పాటు చేసి వందల కోట్లు వెనకేశాడనే ఆరోపణలున్నాయి. ఏటా సంక్రాంతికి రాము ఆధ్వర్యంలోనే జూదం, కోడిపందాలు, క్యాసినోలు నడుస్తుంటాయి. చికోటి ప్రవీణ్కు వంశీకి మధ్య సంబంధాలు నడిపేది రామునేనని సమాచారం. గన్నవరం ప్రాంతంలో బడా జూదరుల్ని చెన్నై, గోవా ప్రాంతాల్లోని క్యాసినోలకి తీసుకెళ్లి ఆడించడంలోనూ కీలకంగా వ్యవహరిస్తాడని తెలిసింది. వల్లభనేని వంశీకి రంగా తరువాత అత్యంత సన్నిహితుడు కాట్రు శేషు. ప్రధానంగా భూముల లావాదేవీలన్నీ అతడే చూసుకుంటాడు. గన్నవరం విమానాశ్రయ విస్తరణకు భూసేకరణ చేస్తారని తెలిసి చుట్టుపక్కల రైతుల నుంచి ముందే తక్కువ ధరకు భూములు కొని ఆ తర్వాత భారీగా ఆర్జించాడని సమాచారం. జగనన్న లేఅవుట్ల కోసం తక్కువ ధరకు భూములు కొని ఆ తర్వాత ప్రభుత్వానికి రెట్టింపు ధరకు అమ్మేసినట్లు తెలిసింది. అక్రమార్జనతోనే విశాఖ, బెంగళూరులో భారీగా స్థిరాస్తులు కొనుగోలు చేసినట్లు తెలిసింది. ప్రసాదంపాడుకు చెందిన కొమ్మా కోట్లు వంశీ కోసం ఏకంగా ప్రైవేటు సైన్యాన్నే ఏర్పాటు చేశాడు. వారితో విజయవాడ పరిసర ప్రాంతాల్లో అరాచకాలు సాగిస్తాడని సమాచారం. రామవరప్పాడు, ప్రసాదంపాడు, ఎనికేపాడు, నిడమానూరుల్లో అపార్ట్మెంట్లు, అక్రమ లేఅవుట్లకు అండదండలు అందిస్తూ కోట్లు ఆర్జించినట్లు తెలుస్తోంది. పునర్విభజనలో విజయవాడ గ్రామీణ మండలం నియోజకవర్గంగా ఏర్పడితే ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు భారీగానే డబ్బులు సిద్ధం చేసుకున్నాడని వంశీ అనుచరులే చెప్తున్నారు. వంశీని తమ్ముడు అని పిలుచుకునేంత చనువు ఉన్న అనగాని రవికి అదే పెట్టుబడి. అందరూ భయపడిపోయే వంశీనే తమ్ముడు అని పిలవడంతో సామాన్యులు, అధికారులు ఇతను చెప్పిందే వేదమన్నట్లుగా నడుచుకున్నారు. దీంతో సర్పంచ్లు, కార్యదర్శుల్ని బెదిరించి నెలవారీ మామూళ్లు వసూళ్లు చేసేవాడని తెలిసిందే. గన్నవరం మండలంలో జరిగే ఏ పనిలోనైనా ఇతనికి కమిషన్లు ఇవ్వాల్సిందేనని చెబుతుంటారు. స్వగ్రామం అల్లాపురంలో ఎసైన్డ్ భూముల్ని బలవంతంగా లాక్కోవడం, ఆస్తి తగాదాల్లో సెటిల్మెంట్లు చేసి కోట్లు సంపాదించాడనే ఆరోపణలు ఉన్నాయి. గన్నవరంలోని వంశీ కార్యాలయ ఇన్ఛార్జిగా ఉన్న మేచినేని బాబు సాగించిన కబ్జాలు, సెటిల్మెంట్లకు లెక్కే లేదనే ఆరోపణలు ఉన్నాయి. ముస్తాబాదలో చెరువులు, శ్మశాన వాటికలు కబ్జా చేయడం, గన్నవరంలో అపార్ట్మెంట్ల నిర్మాణాల్లో సెటిల్మెంట్లు, వివాదాస్పద స్థలాల్లో తలదూర్చి భారీగా వసూళ్లు చేశాడనే ఆరోపణలు ఉన్నాయి. కేసరపల్లి పరిసర ప్రాంతాల్లో విల్లాలు, లేఅవుట్లు వేసేవారికి అధికార అండదండలిస్తూ కోట్లకు పడగలెత్తినట్లు సమాచారం.